యజ్ఞకర్తగా ఉన్నాడు కాబట్టి ఆ రాక్షస సంహారం చేయకూడదు. లేకపోతే గన విశ్వామిత్రుడు తలుచుకుంటే గన ఏ దేవతలు కూడా తలుచుకోలేరు, అంత తపశక్తి సంపన్నుడు విశ్వామిత్రుడు. అయితే ఈ యొక్క యజ్ఞ ఫలితం మొత్తం కూడా పోతుందని చెప్పి ఆయన కూడా శాంతపడి ఆ రాక్షసుని కూడా ఏం చేయకుండా దానికి తరుణోపాయం ఆలోచించి ఈ రామలక్ష్మణులు కూడా తన వెంట తోడుకొని వచ్చి బల అతిబల అనే మహావిద్యలు కూడా వాళ్ళకు ఉపదేశం చేసి ఆ యొక్క సర్వసంపన్నులుగా తీర్చిదిద్దుకొని ఆయన వెంట తీసుకొని కొన్ని ఏళ్ల పాటు వాళ్ళకు తయారు చేసుకొని మళ్ళీ యజ్ఞాన్ని మొదలు పెడతాడు అనమాట. ఆయన ఆ యజ్ఞం మొదలుపెట్టినప్పుడు ఈ రామలక్ష్మణులు కూడా ఆ యాగానికి రక్షగా పెడతారనమాట. అప్పుడు యథాప్రకారం ఈయన ఆ యజ్ఞం మొదలు పెట్టడం, ఆ రాక్షసులు రావడం చూస్తాడు. అప్పుడు వచ్చిన రాక్షసుని చూసి ఆ విశ్వామిత్రుల వారు కూడా ఏం చెప్తారంటే రాముల వారికి, రామ, రాక్షసులు వచ్చారు మన యజ్ఞాన్ని నిర్వీర్యం చేయడానికి, మీరు రాక్షస సంహారం గావించండి అని చెప్పి చెప్తారనమాట. అయితే వచ్చిన రాక్షసులన్నింటినీ కూడా ఈ యొక్క రామలక్ష్మణులు కూడా సంహారం చేస్తూ ఉంటారు. అయితే ఆ రాక్షస సంహారం అయిన తర్వాత కూడా ఒక రాక్షసి ఉంటుంది. ఆ రాక్షసులు కూడా ఒక రాక్షసి ఉంటుంది. ఆ రాక్షసి పేరు వచ్చేసి తాటకి. అప్పుడు విశ్వామిత్రుల వారు చెప్తారు, రామ, ఇంత ఇవి రాక్షసి అయినప్పటికీ కూడా స్త్రీ కాబట్టి, ఆమె ఎంత రాక్షసి అయినా కూడా స్త్రీ కాబట్టి ఆ స్త్రీ హత్య దోషం పోవాలంటే గన ఈ లింగ ప్రతిష్టాపన చేయాలా, శివుని ప్రతిష్ఠించాలా, అప్పుడు కానీ ఆ స్త్రీ హత్య మహాపాతక దోషాలు కూడా పోతాయి అని చెప్పి చెప్తారు అనమాట. అప్పుడు సంకల్పించిన రాములు వారు కూడా తన వివాహం ముందు నుంచి వివాహ అనంతరం వరకు కూడా తన తరంత కాలం కూడా ఈ యొక్క లింగ ప్రతిష్టాపన చేసుకుంటా వచ్చారనమాట. పవిత్ర స్థలాల్లో, పుణ్యక్షేత్రాలు, నది ఒడ్డున, సముద్రాల ఒడ్డున అట్లా ఈ యొక్క లింగ ప్రతిష్టాపన చేసుకోవడానికి ఈ తను తిరిగాడిన ప్రదేశాలు మొత్తం ఎక్కడెక్కడైతే ఆయన నడిచాడో ఆ ప్రదేశాలన్నింటిలో కూడా పవిత్ర స్థలాలు కూడా ఈ లింగ ప్రతిష్టాపన ఒక్కోసారి ఆపకుండా చేసుకుంటూ వెళ్ళేవాడు అనమాట. అయితే ఇక్కడ కూడా సంకల్పించి ఇక్కడ నది మారుతుంది, పక్కనే మహారుద్ర రుద్రప్రస్థానం ఉంది కదా, అదే శ్మశానం రుద్రప్రస్థానం ఉంది కదా, ఈ నదికి ఈ శ్మశానానికి మధ్యలో ఒక లింగ ప్రతిష్టాపన చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచించి ఆ యొక్క హనుమంతుని చెప్పి కాశీ నుండి లింగం తెమ్మంటాడు. ఎందుకంటే స్థలంలో పవిత్రమైనది కాశీ, భూ కైలాసంగా పిలువబడుతుంది అనమాట. అయితే ఆ కాశీలో ఆ స్థలమే మొత్తమే పవిత్రమైనది, అక్కడి నుంచి తెచ్చిన లింగం ఇంకా పవిత్రమైనది కదా, ఆ లింగాన్ని ఇక్కడ కనుక మనం ప్రతిష్ఠ చేస్తే కనుక ఈ కాశీ అంత పేరుగా వెలుగొందుతుందని చెప్పి సంకల్పిస్తాడు. సంకల్పించి హనుమంతుల వారు కూడా పంపిస్తాడు. అయితే హనుమంతుల వారు ఆ లింగాన్ని వెతికి తీసుకొని వచ్చే లోపల అమృత గడియలు దాటిపోతూ ఉంటాయి అన్నమాట. స్వామివారి లింగ ప్రతిష్టాపన చేయడానికి ఒక ముహూర్తం పెట్టుకుంటారనమాట. ఆ ముహూర్తానికి ఆ హనుమంతుల వారు రాకపోయేసరికి ఆ రాముల వారి సంకల్పం ఎక్కడ నెరవేరకుండా పోతుందో అని చెప్పి ఆ బుగ్గరామలింగేశ్వర స్వామి ఒక శిలారూపకంగా భూమిలోంచి ఉద్భవిస్తాడు. ఆ ఉద్భవించిన లింగాన్ని ఈ రాముల వారు ముందుగానే తయారు చేసి పెట్టుకున్న పానిమట్టంలో టైం గడియలు అయిపోతున్నాయి కదా, సాక్షాత్ స్వామివారు ఉద్భవించారు కదా అని చెప్పి ఆ లింగాన్ని ఎప్పుడైతే స్వామివారు రాముల వారు ఆ పానిమట్టంలో పెడతారో, పెట్టినప్పుడు ఆ లింగానికి ఆ యొక్క పానిమట్టానికి ఉన్న మధ్య గ్యాప్కు మామూలుగా మనం నవరత్నాలు, ధాతువులు ఇవన్నీ వేసి మనం అష్టదిగ్బంధనం చేస్తాం మేము ప్రతిష్టపడు. కానీ ఆ యొక్క దోషం ఉండకుండా ఉండడానికి ఆ గంగ కూడా లింగాన్ని పానివట్టాన్ని రెండింటిని కలుపుతూ ఈ గంగ ఉద్భవించింది అనమాట. అప్పటి నుంచి స్వామివారి కింద బుగ్గ అంటే నీళ్ళు ఎన్ని తీసినా ఏ కాలమైనా, ఎండాకాలమైనా వర్షాకాలమైనా, వానలు పడినా పడలేకపోయినా, ఏట్లో నీళ్ళు ఉన్నా లేకపోయినా స్వామివారి కింద మటుకు ఎప్పుడు నీళ్లు ఉంటాయి. అట్లా నీళ్లు ఊరే దాన్ని ఈ ప్రాంతంలో బుగ్గ అంటారు. ఈ మన రాయలసీమ ప్రాంతంలో బుగ్గ అంటారు. అందుకు బుగ్గ అని స్వయంగా రాముల వారి చేత ప్రతిష్ఠింపబడింది కాబట్టి రామాని లింగాకారంలో ఉన్న ఈశ్వరుడు కనుక బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరు. అయితే ఇక్కడ తాడిపత్రి అనే పేరు ఎలా వచ్చిందంటే ఆ తాడికి సంహారం చేసినందుకు ఫస్ట్ ఈ ఊరికి తాడిపత్రి అనే ఉండేది పేరు. అయితే కొంతకాలానికి ఈ ప్రాంతంలో ఎక్కువ తాటి చెట్లు ఉండేవి కాబట్టి ఆ రకంగా కూడా తాటిపత్రి అనే ఒక రకమైన నామధేయం ఉండేది. వరుస క్రమేణా పలకలేక మన వాళ్ళు కొంతమంది తమిళంలో వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు, ఈ యొక్క ముస్లింలు నవాబుల పరిపాలకాలు వచ్చినప్పుడు కొందరు తాండిపర్తి అని పిలిచేవాళ్ళు. అది వరుస క్రమేణ కాలక్రమేణ మారుతూ మారుతూ ఇదంతా కూడా తాడిపత్రిగా రూపాంతరం చెందింది ఈ ప్రాంతం. అయితే ఈ యొక్క దేవాలయాలన్నిటి కూడా స్వామివారు కూడా రాముడు ప్రతిష్ఠించిన లింగం కూడా ఆ ఇసుకలో కప్పబడి ఉండేది అనమాట. అయితే ఆ యొక్క కృష్ణదేవరాయల కాలం అంటే వాళ్ళకంటే ముందే హరిహరరాయలు బుక్కరాయలు, అప్పుడు తిమ్మనాయుడు మండలాధీశుడు కానిప్పుడు దీనికి రామలింగనాయుడు ఇంజనీర్ ఈ గుడికి, రామాచారి శిల్పాచారి అంటే ముగ్గురు రాములు కలిస్తే కానీ ఒక బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం నిర్మాణం జరిగిందనమాట. అంటే ఆ రాముల వారు సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు, రామలింగనాయుడు, రామాచారి. ఈ యొక్క తిమ్మనాయుడు మండలాధీశుడు కూడా హరిహరాయలు బుక్కరాయలకు వాళ్ళకు విన్నవించుకొని వాళ్ళ చేత అనుమతి తీసుకొని తర్వాత ఇక్కడ స్వామివారికి అప్పబడి ఉండడం, ఆయన శివుడు ఆయన కల్లో కనిపించి చెప్పడం, ఇక్కడ ఆలయ నిర్మాణం కూడా చేపట్టారనమాట. అందుకు ఈ యొక్క హరిహర రాయలు బుక్కరాయల టైంలోనే ఈ యొక్క దేవస్థానం కూడా నిర్మాణం జరిగింది. ఈ నది కూడా ఇక్కడ విశేషం ఏంటంటే ఈ దక్షిణ గోపురం వచ్చేసి పూర్తిగా ఉండేది. అప్పట్లో నీటి ప్రవాహానికి భూకంపాలు కూడా ఇది పడిపోయింది అనమాట. అయితే ఉత్తర గోపురం మటుకు పూర్తిగా కట్టించలేదు. ఎందుకంటే ఉత్తరం కుబేర స్థానం. అప్పుడు ఏమయ్యా విశేషం, ఎందుకు కట్టించలేదంటే ఆ కట్టించే రాజప్పుడు కలలో కూడా శివుడు కూడా ఒక వృద్ధ బ్రాహ్మణుడు రూపంలో కనబడి చెప్తాడు ఆ రాజుగారికి, అయ్యా ఈ దక్షిణ కాశీగా ఉత్తర కాశీ ఉంది కదా, ఇది దక్షిణ కాశీగా పేరు పొందుతుంది, ఆ యొక్క కాశీ విశిష్టత కూడా పడిపోతుంది అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు ఆ ఉత్తరం కుబేర స్థానం అన్నమాట. అయితే గోపురం ఎంతవరకు అయితే కట్టబడి ఉంటుందో ఆలయం యొక్క విశేషం యొక్క వైభవం కూడా అంతవరకే ఉంటుందన్నమాట. అంతకు మించి ఎక్కదు తగ్గదు. అందుకు దానికి గల కారణాలు ఏంటంటే నది, నది ఒడ్డున దేవాలయం, పక్కన మహాశ్మశానం, రుద్రప్రస్థానం, రుద్రభూమి అన్నమాట. అయితే ఇక్కడ నది కూడా వచ్చేసి మనకు పడమర నుంచి తూర్పు భాగంగా వస్తుంది. ఆలయం ముందు ఏమో దక్షిణం నుంచి ఉత్తరం వైపుగా వెళ్ళి ఆలయానికి ఈశాన్య భాగం వైపుగా వెళ్ళిపోతుంది. ఈ యొక్క నది పేరు వచ్చేసి పెన్నా నది. ఈ నది కూడా నెల్లూరు నుంచి మైసూర్ టు నెల్లూరు పీనుగుల పెన్నా అంటారు. దీన్ని అంతర్వాహిని అని కూడా అంటారు. అంటే నీటికి ఎప్పుడు ఏటికి ఎప్పుడు నీళ్ళు వచ్చినా కూడా ఇది మోకాలోతు నీళ్ళు ఉన్నా సరే ఎవరో ఒకరు ఆ యొక్క పడి చనిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి పీనుగుల పెన్నా అని పేరు అనమాట. అది ఇక్కడ విశేషం. నది కూడా ఈ యొక్క ఆలయం చుట్టూ దిక్కున వెళ్తుంది అనమాట. నాలుగు దిక్కుల ప్రవాహం అనమాట.
కాశీలో కంటే ఇంకా వాస్తుపరంగా కూడా కాశీలో కంటే నది ప్రవాహం, నది పక్కన దేవాలయం, పక్కన రుద్రభూమి మహాప్రస్థానం ఇంకా విశిష్టంగా ఉంటుందని చెప్పి ఆ గోపురాన్ని నిలిపివేయడానికి కారణం ఏమిటంటే ఈ యొక్క ఆలయం వాస్తు. ఇంకా ఈ యొక్క ఏమైనా డౌట్ ఉన్నాయా? ఆ యొక్క కృష్ణదేవరాయల కాలం నాటి సింబల్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఖడ్గము, వరాహము, సూర్యచంద్రులు. అయితే ఖడ్గం వచ్చేసి వాళ్ళ పౌరుషాల చిహ్నం. సూర్యచంద్రులు ఉన్నంత కాలం వాళ్ళ యొక్క మన కీర్తి ప్రతిష్టలు ఉండాలని చెప్పి మన ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ విధంగా అయితే ఉండాలని మనం కోరుకుంటున్నామో అప్పట్లోనే వాళ్ళ ప్రతిష్టలు కూడా సూర్యచంద్రులు ఉన్నంతకాలం వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు ఉండాలని చెప్పి ఆ యొక్క సూర్యచంద్రులు పెడతారు. వరాహం ఎందుకయ్యా పెట్టుకున్నారు? సింహం ఉన్నాయి, పులి ఉన్నాయి, గుర్రం ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి కదా, అశ్వాలు ఉన్నాయి. మామూలుగా వాళ్ళకి అప్పుడు అశ్వాలం గజబలం ఎక్కువ ఉండేది కదా. ఈ యొక్క వరాహాన్ని ఎందుకు పెట్టుకున్నారంటే కారణం ఏంటంటే, ఒకటి ముస్లింలకు వ్యతిరేకత. అప్పట్లో మన నవాబుల పరిపాలన కాలంలో మన ముస్లింలకు హిందువులకు పడేది కాదన్నమాట. అయితే వాళ్ళు పెట్టుకున్న పంది వచ్చేసి మామూలు పంది కాదు, అడవి పంది వరాహం. అంటే మన సమస్త భూమండలాన్ని రక్షించింది వరాహస్వామి, ఆ ప్రతిరూపకంగాను ముస్లింలకు వ్యతిరేకత కూడా. అయితే అడవి పంది ఏమిటయ్యా విశేషం, ఎందుకు దాన్ని ఎంచుకున్నారంటే అడవి పంది చాలా ధైర్యం కలిగింది. బల్లంతో పొడిచినా సరే మళ్ళీ తిరిగి వచ్చి దాడికి పాల్పడుతుంది తప్ప పొడిచినారని చెప్పి వెనుదిరిగి పారిపోతుంది అనమాట. అంత బలమైంది. కొండ ఎదురుగా వచ్చినా సరే ఆ కొండను గుద్దుకొని చనిపోవడానికి సిద్ధపడుతుంది తప్ప వెనుదిరగదని చెప్పి చెప్పడానికి వాళ్ళ యొక్క సింబల్ ఆ యొక్క వరాహం అనమాట. అదేంటి
పగల రాత్రి
ఈ వచ్చేసి నవాబుల పరిపాలనా కాలంలో మన ఆలయాల యొక్క శిల్పాలు ఈ యొక్క స్తంభాలు వాయిద్యాలుగా వాయించుకుంటూ యక్ష కన్యా గంధర్వ కిన్నెరలు కూడా ఈ పార్వతీ పరమేశ్వరులు కూడా ఆ నదిలో స్నానం చేసి ఇక్కడ వచ్చి కూర్చుంటే కన్నా వాళ్ళు వాయిద్యాలు వాయిస్తూ నృత్యం చేస్తూ ఉంటే ఆ శబ్దాలు వినపడుతున్నాయని చెప్పి అప్పుడు నవాబుల పరిపాలన కాలంలో కొంతమంది ధ్వంసం చేశారు, కొంత నిధుల కోసం కూడా ధ్వంసం చేశారు.
ఏదో వచ్చింది, మాట్లాడేంత జోలి లేదు. ఆఫీస్లో ఏమో మీటింగ్ పెట్టారు.
అట్లా జరిగాయి.
అది మైక్లో మీకు వినిపిస్తుంటుంది కాబట్టి సరిగ్గా వినపడదు.
పీనుగల పెన్న అంటారు. అంటే నీటికి మోకాల్లో దాటిలేండి నీళ్ళు ఎవరో ఒకరు చనిపోతారు కంపల్సరీ.
ఏమన్నా ఉంటే మళ్ళీ మాట్లాడుకుందాం. వేరే వాళ్ళు కూడా వచ్చినారు, వచ్చినట్టు.
పీనుగల పెన్న అంటారు. ఈత వచ్చిన వాళ్ళ మహామోహులే పోయినారు.
పోయినారు, ఈత వచ్చిన వాళ్ళు కూడా పోయినారు. ఏదో చుడు చుడు పుడతారు.
అది ఏం లేదండి అది.